ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా, వాక్యం వింటున్న ప్రతి వారికి కూడా దేవుని నామం పేరిట వందనాలు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించి మరొక నూతన వాక్యము ద్వారా వాగ్దానం ఇచ్చి మనల్ని ఆశీర్వదించడానికి దిగి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతలు చెప్తూ ఆ వాక్యం ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనమును దేవుడు ఈరోజు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, ఉపదేశము మీద మనసు నుంచుము, తెలివిగల మాటలకు చెవి యొగ్గుము అని దేవుడు మాట్లాడుతున్నారండి. అంటే ఉపదేశమునకు చెవి యొగ్గు, మనసు ను ఉపదేశము మీద మనసు నుంచుము, తెలివిగల మాటలకు చెవి యొగ్గుము అని అంటున్నారు కదా. చాలాసార్లు మనము ఎన్నెన్నో వాక్యాలు వింటాము, చర్చెస్కి వెళ్తాము, బైబిల్ చదువుతాము, టీవీలో వచ్చే వాక్యాలు వింటాం, అన్నీ చేస్తాం. కొన్ని కొన్నిసార్లు ఫెయిల్యూర్ అయిపోతుంటాం, ఇంకొన్నిసార్లు వాక్యం నాకు అర్థం కాలేదా అనుకుంటున్నాం. యాక్చువల్గా దేవుడు ఏం చెప్పాలనుకున్నాడు, నేనేం వింటున్నాను, నాకు అర్థమే కాలేదు అసలు ఈరోజు ఆరాధనలో అయ్యగారు చెప్పిన వాక్యం అనని చాలాసార్లు మనం అనుకుంటామండి. కొన్నిసార్లు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు కూడా వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఆ వాక్యం అర్థం కాలేదు అని అన్న స్థితిలో మనం నిలబడిపోతాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు సెలవిచ్చినటువంటి ఆ మాట మనకు అర్థం కావాలన్నా, ఆ వాక్యము మనకు అనుకూల విధముగా అర్థమయ్యి దేవుని మాట ఏదో మనం తెలుసుకొని దేవుని మార్గంలో మనం ఉండాలన్నా మనం చేయాల్సిన పని ఒకటి ఉందండి. అందుకే ఆయన సెలవిస్తున్నటువంటి మాట, ఉపదేశము మీద మనస్సు నుంచుము. అంటే ఏదైతే దేవుని వాక్యంగా మనం వింటున్నామో ఆ వాక్యము మీద ఏకాగ్రత కలిగి, మనసు నుంచుమంటే ఏకాగ్రతతో, కాన్సన్ట్రేషన్తో దేవుని సన్నిధిలో ఆయన చెప్పే మాట మీద, ఆయన సెలవిచ్చే వాక్యము మీద, ఆ మాట మీద గురిగలిగి మనము మనసుంచి దాన్ని విన్నప్పుడు మనసుంచుము అని అంటున్నాడు. రెండవది ఆయన చెప్తున్న మాట, తెలివిగల మాటలకు చెవి యొగ్గుము. అంటే దేవుడు తన వాక్యము ద్వారా నీకు జ్ఞానమును ఉపదేశిస్తున్నప్పుడు తెలివితేటలతో నిన్ను నింపి ఆయన వాక్యానుసారంగా నువ్వు నడుచుకోవడానికి ఆ వాక్యంను నీకు అనుగ్రహించి ఆయన నీతో మాట్లాడుతున్న సమయములో ఆ మాటలు ఏమై ఉన్నాయి? తెలివిగల మాటలై ఉన్నాయి. కాబట్టి తెలివిగల మాటలకు చెవి యొగ్గుము అని అంటున్నాడు. అంటే ఈ లోకములో మనం ఏం వింటున్నాం, ఏం తీసుకుంటున్నాం, దేని ప్రకారం నడుస్తున్నాము అని అన్న ఆలోచన చాలాసార్లు మనం తప్పిపోతామండి ఆ ఆలోచనలో. ఎందుకంటే వినకూడని మాటలు, మనకు అవసరం లేనటువంటి బోధలు, ఇవన్నీ చాలా వరకు మనం వింటాం. కానీ ఏది మనం తీసుకుంటున్నామో దాన్ని బట్టి మన ప్రవర్తన ద్వారా బయటకు వస్తుంది. కాబట్టి ఈ వినే మాట, వినే వాక్యమైన, ఉపదేశమైన నువ్వు తీసుకునే దాన్ని బట్టి నీలో నుంచి ఆలోచన బయటకు వచ్చినప్పుడు ఆ ఆలోచనను బట్టి నువ్వు ఏ రూట్లో ఉన్నావు అనని ఈ లోకానుసారంగా నిన్ను చూసేవారు కానీ, నీతో ఉన్నవారు కానీ నిన్ను నిన్ను అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు కానీ నీ మాటను బట్టి చెప్పగలరండి. కానీ దేవుడు ఏం సెలవిస్తున్నాడు? ఆయన సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట ఏదై ఉందంటే, ఉపదేశము మీద మనసు నుంచుము. ఏ ఉపదేశం మీద? రాజకీయ నాయకులు చెప్పేదాని మీదనా, లేక ఫ్రెండ్స్ చెప్పే గాలి కబుర్లను బట్ట, లేక ఇంకా వేరే ఏదైనా ఉంటుందా? మనం వినాల్సింది, మనం నేర్చుకోవాల్సింది, మనం నడవాల్సింది ఆయన పరిశుద్ధ వాక్యమును బట్టి మాత్రమే. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఉపదేశము మీద మనసు నుంచుము. నువ్వు ఏదైతే వింటున్నావో, ఏదైతే నేర్చుకుంటున్నావో, ఏది నేర్చుకుని దేవుని మార్గములో ఉండి ఆశీర్వదించబడాలని అనుకుంటున్నావో ఆ మాటకు, ఆ నీ ఆలోచనకు పునాది నీ ఉపదేశమై ఉంది. ఆ ఉపదేశం మీద నువ్వు మనసు నుంచుతేనే తెలివిగల మాటలకు నువ్వు చెవి యొగ్గుము అని అంటున్నాడు. అంటే ఈరోజు ఏదేదో వింటున్నాం కదండి, ఏమేమో చెవుల్లో పడుతున్నాయి కదండి. వాటన్నిటిని బట్టి అప్పటికప్పుడు మనం రియాక్ట్ అయ్యి దాన్ని బట్టి మనం పొందుకుంటున్న లాభం ఏం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, ఉపదేశము మీద మనసు నుంచితే, తెలివిగల మాటలను నువ్వు చెవి యొగ్గితే నీ జీవితం బాగుంటుంది, నువ్వు కట్టబడతావు, నువ్వు సరిదిద్దపడతావు, నువ్వు దేవుని చేత దీవించబడతావు, నువ్వు దేవుని చేత స్థిరముగా నిల నిలబడతావని దేవుడు ఈరోజు మనకు చెప్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏం వింటున్నాం చూసుకోవాలండి. ప్రతిసారి ఏ ఉపదేశ ప్రకారము మనం ఉంటున్నాము అని అన్నది తెలుసుకోవాలండి. శరీరానికి తీసుకోవాల్సిన ఆహారమే ఏది, ఎప్పుడు మనకు దేనిలో ఏముందో ఏమి ఇస్తుందో మనకు అన్నీ తెలుసుకొని ఏరి కోరి శ్రేష్టమైన దాన్ని పట్టుకొని మనం ఈ లోకంలో జీవిస్తాం, తీసుకుంటాం మన శరీరానికి. కానీ అదేవిధంగా ఆత్మీయ జీవితంలో కూడా మనం కట్టబడడానికి, దేవునిలో ఎదగడానికి, ఆయన కృపలో వర్ధిల్లడానికి, మనం ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండడానికి దేవుని ఉపదేశమును ఎలా తీసుకుంటున్నామో, ఆ ఉపదేశానుసారముగా మనం నిలబడగలుగుతున్నామా? అది నీకు అర్థమయ్యి ఆ వాక్యము ద్వారా నువ్వు నిలబడితే ఆ నీ యొక్క ప్రవర్తనను బట్టియో, నీ యొక్క విశ్వాసమును బట్టియో, నీకున్న జ్ఞానమును బట్టియో నిన్ను దేవుడు అనేకులకు ఆశీర్వాదకరముగా నిలబెట్టుకుంటాడు. కాబట్టి ఇక నుంచి దేవుని ఉపదేశము మీద మనస్సు నుంచుదాం. ఆ తర్వాత తెలివిగల మాటలకు చెవి యొగ్గుదాం. దేవుడి మాటలే తెలివిగల మాటలండి, దేవుని ఉపదేశమే తెలివిగల తెలివిగలది. కాబట్టి మనము ధైర్యముగా ఆ మాటలను పట్టుకొని ముందుకెళదాం. ఇటువంటి కృప దేవుడి వాక్యము ద్వారా అందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.